Bollywood star heroine Sonakshi Sinha వివాహం జరిగి సుమారు రెండు నెలలైంది. మనసారా ప్రేమించిన జహీర్ ఇక్బాల్ని పెళ్లి చేసుకుని హాయిగా జీవితం గడుపుతుంది ఈ అందాల తార. అయితే ఈ మధ్య ఓ షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే సోనాక్షి ముంబైలోని తన ఇంటిని అమ్ముతోందట. అది తాను పెళ్లి చేసుకున్న ఆ ఇంటిని అమ్మకానికి పెట్టడం ఇప్పుడు బీ టౌన్లోనూ సోనాక్షి ఫ్యాన్స్ మధ్యలోనూ హాట్ టాపిక్ అవుతుంది. అసలు విషయం ఏంటంటే ముంబైలోని బాండ్రాలో సోనాక్షి సిన్హాకు ఒక లగ్జరీ ఇల్లుంది. సముద్రానికి అభిముఖంగా ఉన్న ఈ ఫ్లాట్ చాలా విశాలంగా ఉంటుంది. సుమారు నాలుగు వేల రెండు వందల చదరపు అడుగుల ఈ ఇంట్లో విశాలమైన టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. అంతేకాదు జిమ్, ప్రైవేట్ లిఫ్ట్ మొదలైన సౌకర్యాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ ఈ ఇంటి వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇందులో ఇంట్లోని ప్రతి గదిని చూపించారు. అయితే ఇందులో Sonakshi Sinha ఇల్లు అని ఎక్కడా చెప్పలేదు. కానీ ఈ వీడియో చూసిన నెటిజన్లు మాత్రం ఇది సోనాక్షి ఇల్లు అని ఖరాఖండిగా చెప్తున్నారు. దీనికి తోడు ఈ వీడియోను స్వయంగా Sonakshi Sinha కూడా ఇన్స్టాగ్రామ్లో లైక్ చేశారు. ఇక ఈ లగ్జరీ ఇంటి ధర ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ముంబై నగరంలో ఇంత ఎక్కువ ధరకు ఆస్తిని విక్రయించడానికి సిద్ధపడటం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇటీవలే పెళ్లి చేసుకున్న Sonakshi Sinha తన ఇంటిని ఎందుకు అమ్ముతోందని అందరూ ఆశ్చర్యపోతున్నారు. Sonakshi Sinha, జహీర్ ఇక్బాల్ వివాహం కూడా ఇదే ఇంట్లో జరిగింది. మరి ఇంత సడన్ గా ఎందుకు ఇంటిని విక్రయానికి పెట్టిందో సోనాక్షి సిన్హానే చెప్పాలి. అసలు ఆ వీడియోలో కనిపిస్తున్న ఇల్లు ఆమెదే అని వస్తున్న వార్తల్లో నిజమంతా? వీటన్నిటికీ ఎప్పుడు క్లారిటీ ఇస్తుందో చూడాలి మరి.